హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో DSC అభ్యర్థులకు, ముఖ్యంగా school assistant Telugu, language pandit Telugu రాసేవాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాసేవాళ్ళు, ఎస్జిటి ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, సో వీళ్ళందరి కోసం, సో ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన వాళ్ళ కోసం, దాంతోపాటు ప్రతి సబ్జెక్ట్ వాళ్ళకు general knowledge and perspective exams రాసే వాళ్లకు సో ఒక శుభవార్త అన్నమాట. సో కొంతమందికి నేను చాలాసార్లు చెప్పిన, ఎందుకంటే గతంలో నేను ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహించేటప్పుడు, కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసేటప్పుడు సో ఒక షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంది అంటే షెడ్యూల్ ఇస్తాం మనం. అంటే ముందు ఒక రోజు ఒక షెడ్యూల్ ఇచ్చి డే వన్ ఏం ఎగ్జామ్ ఉంటుంది, డే టూ ఏం ఎగ్జామ్ ఉంటుంది, డే త్రీ ఏం ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి ఇట్లా ఒక ప్లాన్ తయారు చేసుకొని దాని ప్రకారం ఫాలో అయ్యి ఇన్ టైంలో మనం కోర్స్ కంప్లీట్ చేసుకుంటాం. సో అదే టైంని మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు రీసెంట్గా నిన్ననే మరి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. కొత్త బ్యాచ్ స్కూల్ అసిస్టెంట్ తెలుగు, దాంతోపాటు స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించిన కొత్త బ్యాచ్లు స్టార్ట్ అయ్యాయి అనమాట. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోవచ్చు. ఎందుకంటే ఈ నెలలో ఇరవై రోజులు టైం ఉంది, జూన్లో ముప్పై రోజులు టైం, యాభై రోజులు, జూలైలో పదిహేడు రోజులు, అంటే పది రోజులు అనుకున్నా కానీ అరవై రోజులు. ఈ అరవై రోజుల్లో కూడా ఫాస్ట్ కొన్ని టాపిక్స్ ఎక్కువ ఉంటాయి. వాస్తవం చెప్పాలంటే ఎక్కువ టైం ఉంటే ఏముంటాయంటే తక్కువ తక్కువ టాపిక్స్ ఉంటాయి, తక్కువ టైం ఉంటే కొన్ని ఎక్కువ టాపిక్స్ ఉంటాయి, కానీ ఇన్ టైంలో కవర్ చేస్తాం. ఒకవేళ మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయకున్నా మీరు ప్రిపేర్ అవ్వాలన్నా అదే పద్ధతి ఫాలో అయితే తప్ప మీరు కంప్లీట్ చేయలేరు సిలబస్ని. సో ఈ విధంగా మన ఛానల్లో ఉన్న ఇంకో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఒక టాపిక్ చదువుకొని ఎగ్జామ్ రాయడం వల్ల మనకి ఎంత సబ్జెక్ట్ వచ్చిందనేది తెలుస్తుంది. సో అదే మన సక్సెస్కి మొదటి కారణం అన్నమాట. సో అందుకనే మరి ప్రాక్టీస్ చేసుకోవడానికి ప్రాక్టీస్ బిట్స్తో పాటు, సరే మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్తో పాటు ప్రాక్టీస్ బిట్స్ బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో తెలుగు సాహిత్య ప్రశ్నావళి పుస్తకం అన్నమాట. సోషల్ కూడా ఇంకొక వారం పది రోజుల్లో రిలీజ్ అయిపోతుంది. డీటీవీ కంప్లీట్ అయిపోయింది, ఇక చివరి ప్రూఫ్ రీడింగ్ అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకొక వారం రోజుల్లో సోషల్ కూడా రాబోతుంది. ఇప్పుడు తెలుగు అయితే రిలీజ్ చేసిన వెయ్యి పుస్తకాలు రిలీజ్ చేసి అందులో దాదాపు తొమ్మిది వందల డెబ్బై పుస్తకాలు దాకా పోయినాయి. ఈ పుస్తకాలు ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఏం లేవు. ఇంకా కొన్ని బుక్ స్టోర్లలో కొన్ని ఉన్నాయి, నా దగ్గర ఒక ముప్పై నలభై పుస్తకాలు మాత్రమే ఉన్నాయి. సరే ఇంకొక వెయ్యి ప్రింట్లు వేపిద్దామన్న లెక్కలో ఉన్నాము. సో వేపిస్తే ఏంటంటే మనం అభ్యర్థులకి అందరికీ మరి DSC లోపల ఇంకొంతమందికి ప్రాక్టీస్ చేసుకోవడానికి బుక్స్ అందుబాటులో ఉంటాయి. మన కంటెంట్ చాలా బుక్స్ ఉన్నాయి కానీ ప్రాక్టీస్ చేసుకోవడానికి బుక్స్ లేవు కాబట్టి కొత్త బ్యాచ్ స్టార్ట్ అయినాయి. సో మీకు అందరూ ప్రాపర్ షెడ్యూల్ ఇస్తాము, ప్రాపర్గా ఎగ్జామ్స్ పెడతాము. సో డైలీ ఎగ్జామ్ పెట్టడం వల్ల చదువుకుంది మీరు కొంచెం పర్ఫెక్ట్ అవుతారు. ఒకవేళ మీరు ఎగ్జామ్స్ రాయలేదనుకో, మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నారనుకో, ఒక్కొక్క రోజు ఎక్కువ టాపిక్ చదువుకుంటారు, ఒక్కొక్క రోజు అసలు చదవనే చదవరు. ఒక్కో అంటే మన ఛానల్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే డైలీ చదువుతావు నువ్వు, అంతే. ఎగ్జామ్స్ కోసమైనా డైలీ నువ్వు చదువుకుంటావు కాబట్టి సో ఆ రకంగా చదువుకుంటేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. DSC లో ఉద్యోగం వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో నేను ప్రిపేర్ అయినప్పుడు వేరే వేరే పబ్లికేషన్స్ ఉండే. సో అప్పుడు ఏంటంటే మోడల్ పేపర్లు ఉండే.
జస్ట్ ఒక నాలుగు మా ఒక పంతొమ్మిది మోడల్ పేపర్లు, పదిహేడు మోడల్ పేపర్లు, ఇరవై మూడు మోడల్ పేపర్లు, ఇట్లా అది ఓవరాల్ సబ్జెక్ట్ మీద అందులో జీకే ఉంటుండే, పర్స్పెక్టివ్ అన్నీ కలిపి ఉంటుండే. ఇప్పుడు అట్లా కాకుండా direct topic wise, topic wise ఎక్కడ ఉండవు, బట్ నేను టాపిక్ వైజ్ తయారు చేసిన. సో దగ్గర దగ్గర నాలుగు వందల పేజీల పుస్తకం వచ్చింది. దాంతోపాటు ఇప్పుడు మన ఆంజనేయ సార్ మా మిత్రుడే, మీకు అందరికి తెలిసే ఉంటుంది. సో లర్న్ పబ్లికేషన్స్ ఆంజ ఆంజనేయులు సారు. సో ఆ జీకే బుక్ కూడా అంజీ సార్ జీకే బుక్ కూడా మన తెలుగు బుక్తో పాటు రిలీజ్ చేయడం జరిగింది. సో రెండు పుస్తకాలు కలిపి కొంటే ఇంకో వంద రూపాయలు తగ్గించి మరి రేట్ ఇస్తున్నాము. ఒక్కొక్క పుస్తకానికి మరి ఒక రేటు ఉంది, రెండు పుస్తకాలు కలిపి కొంటే ఇంకా తక్కువ రేటు ఉంది. ఎందుకంటే పోస్టల్ ఛార్జీలు కూడా కలిసి వస్తాయి కాబట్టి పోస్టల్ ఛార్జీలు కూడా మేమే పెట్టుకొని బుక్స్ అనేటివి పంపిస్తున్నాం. కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. మరి కొత్త బ్యాచ్లు జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ మీరు మెసేజ్ చేయండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో మీరు జాయిన్ అవ్వండి. సో ఈ విధంగా ఇది చివరి అవకాశం. ఇక నెక్స్ట్ గ్రూప్ స్టార్ట్ చేద్దామన్నా నెల రోజుల్లో కొత్తగా సిలబస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కుదరదు కాబట్టి సో ఇప్పుడే అరవై రోజులు టైం ఉంది. ఈ అరవై రోజులు ప్రాపర్గా మనకు సెవెంటీ ఫైవ్ డేస్ కాకపోతే ఇప్పుడు కొంచెం టైం తగ్గుతుంది కాబట్టి పదిహేను రోజులు తగ్గుతుంది అంతే. అంతే తప్ప మీకు ఎలాంటి సిలబస్లో కట్టింగ్స్ అనేవి ఉండవు. సిలబస్ ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకుండా ఉన్న సిలబస్ మొత్తం కవర్ అయ్యేటట్టు కంటెంట్, మెథడు, పిఐ, దాంతోపాటు జీకే కరెంట్ అఫైర్స్, సో ఇవన్నీ కవర్ అయ్యేటట్టు మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. కొత్త బ్యాచ్లు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇప్పటికే వెయ్యి పన్నెండు వందల మంది అభ్యర్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు, వినియోగించుకుంటున్నారు. మీరు ఎగ్జామ్స్ రాయండి. మీకు ఇంతకుముందు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఒపీనియన్ తీసుకోండి. సో గురుకులాల్లో కూడా దగ్గర దగ్గర నూట నలభై మందికి పైగా అభ్యర్థులకు మరి తెలుగు, సోషలు ఇట్లా చాలామందికి ఉద్యోగాలు అయితే వచ్చినాయి. సో కాబట్టి మీరు కూడా రేపు పొద్దున DSC, చాలామంది అంటున్నారు DSC వాయిదా పడుతుందా సార్, వాయిదా పడుతుంది. DSC వాయిదా పడదు, పడ్డా కానీ మొత్తం వాయిదా పడదు, ఒక వారం రోజులు అటు ఇటు పది రోజులు అంతే, కానీ DSC మొత్తం వాయిదా పడే ప్రసక్తి ఉండదు. కాబట్టి మనకు ఉన్న టైంకే మనం షెడ్యూల్ తయారు చేసుకుని ప్రిపేర్ అయితే బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మరి ఎలాంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వకుండా అత్యవసరమైతే తప్ప ఒకరు అటెండ్ అవ్వండి. సో మీ హెల్త్ కేర్ చూసుకుంటూ డెఫినెట్గా మీరు రోజుకు పది పన్నెండు గంటలు ప్రిపేర్ అవ్వండి. మీకు సలహాలు సూచనలు కావాలంటే మాకు ఫోన్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో టచ్లోకి రండి. డెఫినెట్గా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉంది కాబట్టి నేను కూడా అందుబాటులో ఉంటున్నా, అందరికి మ్యాక్సిమం క్యాండిడేట్స్కి నేను అందుబాటులో ఉంటున్నా, ఫోన్ మాట్లాడుతున్నా, ఇబ్బంది ఏం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఒకవేళ మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే మన గ్రూప్లో అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నా కానీ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి video. Thanks for watching, bye.